जेबी नई न्यूज की स्वागत రోజు రోజుకు హైడ్రా కమిషన్ విధానం దారుణమైపోతుందని అంబర్పేట బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ ఎడ్ల సుధాకర్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు బతుకమ్మ కుంటలో ఉన్నటువంటి ఐదు వందల అరవై మూడు బై ఒకటి సంబంధించిన కేసులో గతంలో తెలంగాణ హైకోర్టులో కేసు వేసిన ఎడ్ల సుధాకర్ రెడ్డి దానిపై కోర్టు నుండి స్టేటస్ తీసుకున్నారు కానీ హైడ్రా కమిషనర్ హైకోర్టు ఇచ్చినటువంటి స్టేటస్ లెక్క చేయకుండా తవ్వకాలను చేపట్టడం దారుణమని మండిపడ్డారు కొందరు కాంగ్రెస్ నాయకుల మాటలు విని ఇలాంటి ఘాతకలకు పాల్పడడం సహజం కాదని దుయ్యబట్టారు బతుకమ్మ కుంటలోని మా తాతలు ఈత కొట్టారని మా నాన్న కొట్టాడు నేను కూడా కొట్టాను అని పలకడం సరికాదన్నారు వాస్తవాలను తెలుసుకుని ప్రైవేట్ ల్యాండ్ లో ఇలాంటి కార్యక్రమాలను చేయటం నిష్పక్షపాతమని ధ్వజమెత్తారు ఎవరైతే కాంగ్రెస్ నాయకుడు ఉన్నారో వారు స్థితిగతులను తెలుసుకుని ఇతరుల కొరకు మాట్లాడాలని హితవు పలికారు ఏమీ పని కాంగ్రెస్ నాయకులు ఏ పదవి లేకుండా సీఎం మాకు అండదండగా ఉన్నాడని భ్రమతోటి ఇతరుల భూమి కబ్జాలపై కన్ను వేయటం దారుణమన్నారు కోర్టు ఆదేశాలను కూడా పట్టించుకోకుండా హైడ్రా పేరుతో కూల్చివేత్తలను ఎలా చేపడుతున్నారని ఎట్ల సుధాకర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు తెలంగాణ హైకోర్టు స్టేట్ కో ఉన్న భూమిలో చర్యలు ఎలా తీసుకుంటారని ప్రశ్నించడంతో పాటుగా వారం రోజుల్లోగా సమాధానం చెప్పాలని హైడ్రా కమిషనర్ రంగనాథ్ కు నోటీసులు జారీ చేశారని తెలిపారు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే హనుమంతరావు గారు వారి ప్రభుత్వం రాగానే హైడ్రా ముందు పెట్టుకొని నా ఏడెకరాల భూమి నా ఫైవ్ సిక్స్టీ త్రీ బై ఉన్న అంబర్పేట్ మండలంలో ఉన్న భూమిని బతుకమ్ నీపంతోటి హైడ్రా తోటి కబ్జా చేసుకోవడానికి గత ప్రభుత్వం రాగానే అప్పుడు ట్రై చేస్తూ ఉండే అది చూసి నేను లాస్ట్ లాస్ట్ ఇయరే హైడ్రా కమిషనర్ గారికి గవర్నమెంట్కి డీటెయిల్గా రాసినాను దీంట్లో ఉన్న నిజానిజాలు ఏందో రాష్ట్ర అన్న ఇది వేకెంట్ ల్యాండ్ ప్రైవేట్ ల్యాండ్ ఇది మా ప్రైవేట్ అధీనంలో ఉంది మా ప్రొటెక్షన్ ని మీరు డిస్టర్బ్ చేయొద్దు అనవసరంగా రాజకీయ నాయకుల పొగలంతో మీరు రాకూడదని ఆ కమిషనర్ కానీ విన్నవించుకోవడం జరిగింది అండ్ దానికి సానుకూలంగానే వారు స్పందించినారు మళ్ళీ తర్వాత ఏమైందో తెలియదు మళ్ళా లేటెస్ట్గా వారు మన నవంబర్లో కబ్జా చేస్తాం ట్రై చేస్తే దానికి హైకోర్టు నుంచి స్టే తెచ్చుకున్నాము రిట్ పిటిషన్ వేసి మళ్ళీ తర్వాత రిట్ పిటిషన్ పిటిషన్ డిస్మిస్ అయింది దానిపైన అప్పీల్ వెళ్తే అప్పల్ అంటే కోర్టు మమ్మల్ని సివిల్ కోర్టు వెళ్ళమని కింది కోర్టు ఆర్డర్స్ ని కన్సిడర్ చేయకుండా సివిల్ కోర్టు తీసుకోవాలని చెప్పి సివిల్ కోర్టు వెళ్ళమని చెప్పగానే సివిల్ కోర్టు వెళ్ళాము ఇంజక్షన్ సూట్ చేసినాము అది పెండింగ్ ఉంది అయ్యేది దాంట్లో యాడ్ ఇంటర్వింగ్ కోసం ఈ లోపల ఏం చేసినాం సిఆర్పి మూవ్ చేసినాం ఈ లోపల వీళ్ళు మొన్న శనివారం సడన్ గా హైదరా తన పెద్ద పెద్ద నా ల్యాండ్ బతుమకు బతుమ బతుకమ్మ కుంట అనే పేరుతోటి తోటి చొచ్చికొచ్చి తోవడం స్టార్ట్ చేసినాయి దాంట్లో దానిపైన మేము సిఆర్పిలో లంచ్ మోషన్ మూవ్ చేసినాము ఆనరబుల్ యాక్టింగ్ చీఫ్ జస్టిస్ గారు మాది ఇమీడియట్ సిఆర్పి స్టేటస్కో గ్రాండ్ చేసినారు మొన్న సోమవారం ఏది ఎప్పటిదాకా అయ్యే మా ఫైనల్ సూట్ లో అయ్యే డిసైడ్ అయినంత వరకు అనేది స్టేటస్కో ఇచ్చినారు అది ఇమీడియట్ వర్క్ సర్వ్ చేయడం కూడా జరిగింది ఆ రోజు ఈవినింగే సర్వ్ చేసినాము తర్వాత కోర్టులో కూడా తెల్లారి కూడా సర్వ్ చేసినాము మా అడ్వకేట్ గారు కూడా సర్వ్ చేసినారు సర్వ్ చేసినా కానీ ఈ రోజు వరకు కూడా ఇప్పుడు ఈ రోజు కూడా కంటిన్యూ అట్లనే అవుతా ఉంది దానికి ఏం చేసినామని నేను ఇవాళ పొద్దున నిన్న నిన్న వారి పైన కంటెంప్ట్ కేసు వేసినా మొన్ననే మొన్న వేస్తే నిన్నకున్నది నెంబరింగ్ అయ్యి ఇవాళ వచ్చింది శుక్రవారం సిఆర్పి అన్ని శుక్రవారమే వారానికి ఒక రోజు ఉంటుంది కనుక ఇవాళ కంటెంప్ట్ కేసు వచ్చింది కంటెంట్ కేసులో చీఫ్ జస్టిస్ గారు చాలా కోపడ్డారు హైదరాబాద్ పైన వారు ఎన్నిసార్లు నేను స్టేటస్ కో ఇవ్వాల స్టేటస్ కో ఇచ్చినాక కూడా వాళ్ళు అంటే సరే ఈసారి వాళ్ళకి నోటీస్ సర్వ్ చేద్దాం వారి నుండి మొత్తం ఎక్స్ప్లెనేషన్ తీసుకొని అప్పుడు నేను డిసిషన్ తీసుకుంటా అని చెప్పి వారు చాలా కోపం కోపం మీది వాళ్ళ నోటీస్ సర్వ్ చేయమనేసి ఇచ్చినారు కానీ ఏదైనా ఇది నాకైతే నష్టం జరుపుతా ఉంది చాలా బాధాకరమైన విషయం అలాగే ఎంతో మంది అమాయకులను కూడా ఎంత రోడ్ మీద వడేస్తుండేది రంగనాథ్ గారు మీరు ఒకసారి ఆలోచించండి ఇవాళ అంటారు పొలిటికల్ పార్టీస్ ఒకరోజు రాజాధికారం ఉంటుంది ఒకరోజు రాజాధికారం ఉండదు కానీ మీరందరూ హైలీ ఎడ్యుకేటెడ్ ఐపీఎస్ బ్యూరోక్రస్ మీరు మాత్రం ముప్పై సంవత్సరాలు ఎట్లాగా పదవులు ఉంటారు అసలు మీరు ప్రజలకు న్యాయం డెమోక్రటిక్ కంట్రీ ఇది నేషనల్ జస్టిస్ అని ఉంటుంది లా ఆఫ్ ల్యాండ్ ఉంది లా ఆఫ్ ల్యాండ్ ఉండగా మీరు అంత అన్యాయంగా ఒక మనిషిని ఇబ్బంది పెట్టడం సరైన కాదు ఎందుకంటే ఒక మనిషి ఒక లక్ష రూపాయలు సంపాదించాలన్నా కానీ ఒక కోటి రూపాయలు టర్న్ చేస్తే లక్ష రూపాయలు వస్తాయి ఒక మనిషి నెల నెల మొత్తం కష్టపడితే ఒక మనిషికి వస్తాయి ఒక యాభై వేలు అలాంటిది అతను లక్షల లక్షలు పెట్టి తన ఇల్లు ఇల్లు కట్టుకుంటాడు ప్రాపర్టీని డెవలప్ చేసుకుంటాడు అలాంటి మనుషులను అంత కష్టపడి చేసిన పైసల్ని మీరు రోడ్డు పాలు చేసినట్టు ఇరుగొట్టి మళ్ళీ వెళ్ళిపోయి తర్వాత అతను కోర్టు చుట్టూ తిరిగి కోర్టు నుండి వాళ్ళ ఫేవర్ వచ్చిన వాళ్ళ నష్టాన్ని పూర్తిస్తారండి అది మీకు ఒక మీరేమో ఏసీల అలా కూర్చొని నెలకు జీతాలు తీసుకుంటారు మీ కింద ఒక పది మంది సర్వెంట్లను గవర్నమెంట్ ప్రొవైడ్ చేయాలి ఒక కారు ప్రొవైడ్ చేయాలి ఇల్లు ప్రొవైడ్ చేయాలి ఎవరి కోసం అండి ప్రజాధనం పైనే కదా మీరు బతికేది అలాంటి డెమోక్రటిక్ కంట్రీలో అదే ప్రజాధనం పైన బతు ఆ ప్రజలను మీరు రోడ్డుకి ఇచ్చడం అనేది ఎంత భావ్యమో మీరు ఆలోచించుకోండి ఇప్పటికైనా ఏదో సీఎం గారు చెప్పారని చెప్పి మీరు గుడ్డిగా పోవడం మాత్రం బా భావ్యం ఉండదు ఏదో ఒక రోజు మీకు కూడా దీని పాప ఫలితం అనేది మీ కూడా తలుగుతుంది అది మాత్రం మర్చిపోకండి భగవంతుడు భగవంతుడు ఉన్నాడు డెఫినెట్లీ మీరు చేసే అన్యాయమైన యాక్టివిటీస్ మాత్రం ಅದ ಕ್ಷಮಿಸ ಮಾತ್ರ ಭಾವಿಸ್ತಾ ನೀವು ತರ್ತಾರೆ